పైప్ లైన్ లీకేజీతో మంచినీరు కలుషితం అవడం వల్లనే డయేరియా ప్రబలిందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. కలెక్టర్ కార్యాలయంలోని శంకరన్ హాల్లో డయేరియా, కలరా కేసులపై అధికారులతో మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సమీక్ష నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. పైప్ లైన్ లీకేజీ సమస్య వచ్చినప్పుడు 24 గంటల్లో పరిష్కారం చేసేందుకు ర్యాపిడ్ టీంను ఏర్పాటు చేస్తున్నామన్నారు. భారీ వర్షాల కారణంగా డయేరియా వచ్చిందన్నారు. 167 శాంపిల్స్ తీసుకుంటే 20 శాంపిల్స్ లో డయేరియా ఉన్నట్లు పరీక్షలు వచ్చాయని మంత్రి వివరించారు. 15 కోట్లతో రిజర్వాయర్లు ఆధునీకరణ చేపడతామని హామీ ఇచ్చారు. పానీపూరి అమ్మకాల వద్ద శాంపిల్స్ తీసుకోండని, అమ్మకాలు నిషేధించాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో collector Tamim Ansariya, mayor Kovelamudi Ravindra, commissioner Puli Srinivasulu, deputy mayor Sajjila, superintendent doctor Ramana Yashasvi, corporation అధికారులు పాల్గొన్నారు.
తర్వాత ఈ పైప్ లైన్స్ అయితే ఏముందో, యాక్చువల్గా ఎక్కడ కంటామినేషన్ జరుగుతుందో, pipe line leakages, water pipe line, drainage రెండు ఒకే ప్లేస్ లో నుంచి వెళ్ళటం వల్ల లీక్లు, కన్స్ట్రక్షన్ వర్క్స్ కానీ ఇంకోటి జరిగినప్పుడు పైప్ లీక్ అయి కంటామినేషన్ అవుతుంది. వాటికి కొంత ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ పెట్టుకొని విత్ ఇన్ 4 అవర్స్ ఆ టైంలో అటువంటి లీక్స్ లేకుండా, అన్ని ఒక గార్డెన్ కట్టకుండా ప్రయారిటైజ్ చేసుకొని చేయటం అనేది ఒకటి అడిగాం. తర్వాత రెగ్యులర్ గా వాటర్ శాంప్లింగ్ ఆల్రెడీ చేస్తున్నారు, కానీ ఇంకా ఎఫెక్టివ్ గా శాంప్లింగ్ చేయాలి. క్లోరినేషన్ కానీ ఇవన్నీ చేసి వాటికి కూడా ఒక అకౌంటబిలిటీ మెకానిజం తీసుకురావాలని చెప్పాం. ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ లో కేసెస్ అన్ని చాలా వరకు తగ్గిపోయినాయి. కొన్ని ఉన్నాయి, అవన్నీ ప్రాణాపాయం కాదు, కొంచెం ఫ్లూయిడ్స్ ఎక్కిస్తే వాళ్ళందరూ బాగవుతారు. ఇవన్నీ కాకుండా ఇప్పుడు దీనివల్ల కొంతమంది పానీపూరి వాళ్ళని వీళ్ళని అందరినీ బ్యాన్ చేశారు. నేనేమన్నానంటే కమిషనర్ గారికి అన్ని బ్యాన్ చేయాల్సిన అవసరం లేదు, అందులో మీరు ఒకసారి శాంపుల్స్ టెస్ట్ చేయండి. ఆ తర్వాత ఆ పానీపూరి వాడే వాళ్ళని కూడా ఎఫెక్టివ్ గా వాటర్ బాగా వేడి కాచి వడపోసిన వాటర్ని పెట్టి వాళ్ళు స్టిక్కర్ పెట్టి క్లీన్ వాటర్ అని పెట్టుకుంటే మళ్ళీ వాళ్ళు రెజ్యూమ్ చేసుకోవచ్చు. అందరికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.